ఒక్క నిమిషం ప్రజలారా, మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా? మీ జుట్టు రాలిపోతుందా? వీటికి పరిష్కారం మేము చూపుతామని చెప్పేసి ఈ మధ్య కొన్ని బోగస్ కంపెనీలు తయారైనాయి. తస్మాత్ జాగ్రత్త. వీటికి తోడుగా ఈ ఫైనాన్స్ కంపెనీలు, bajajfinance company వీటికి అనుబంధంగా తయారై మిమ్మల్ని నిలువునా దోచేసుకుంటున్నాయి. అది ఎలానో ఈ వీడియోలో చెప్తాను, దయచేసి వినండి. ఉదాహరణకి ఒక అమ్మాయికి జుట్టు రాలుతుందని చెప్పేసి, అధిక బరువు ఉంది అని చెప్పేసి, అది తగ్గాలనుకుంటే మా దగ్గరికి రండి అని చెప్పి ఫేస్బుక్లో ఒక యాడ్ చూసి హిమాయత్ నగర్లోని లైఫ్ కేర్ అని చెప్పేసి ఒక క్లినిక్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళు మేము ట్రీట్మెంట్ చేస్తాము, ఐదు ఆరు సెషన్లు పడుతుంది, ఒక్కొక్క సెషన్కి నాలుగు వేలు మూడు వేలు దాకా ఉంటుంది, అలా ఐదు సెషన్లు కలిపి ఒక ముప్పై వేలు అవుతుంది. అలా చెప్పేసరికి ఈమె ఈఎంఐ రూపంలో నేనేమైనా అరేంజ్ చేసుకొచ్చానంటే వాళ్ళు మా దగ్గర ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది అని చెప్పి bajajfinance వాళ్ళ ద్వారా ఈమెకి ముప్పై వేల రూపాయలు లోన్ ఇప్పించి ఒక ఏజెంట్ ద్వారా ఈ క్లినిక్తో మీకు నెల నెల ఈఎంఐ ద్వారా డబ్బులు చెల్లించడానికి ఒప్పందం చేసుకుంటారు. మీరు ఒక్కసారి వెళ్తారు ఈ క్లినిక్కి, ఇంకొకసారి వెళ్తారు, కానీ మీకు ఎలాంటి రిజల్ట్స్ ఉండదు. ఆ తర్వాత రెండు సార్లు ఈ క్లినిక్కి వెళ్ళిన తర్వాత రియలైజ్ అవుతారు వాటి ద్వారా మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు అని, మీరు మోసపోయారని చెప్పేసి మీకు అప్పుడు అర్థమవుతుంది. కానీ ఈ గ్యాప్లోనే ఈ bajajfinance వాళ్ళు ఈ క్లినిక్కి ఆ అమౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసి ఉంటుంది. ఆ అమౌంట్ మీ అమౌ ఆ అమౌంట్ మీ అకౌంట్ నుంచి ప్రతి నెల డిడక్ట్ అవుతూ ఉంటుంది. ఆ ఎయిటీన్ హండ్రెడ్ ఉంటే ఎయిటీన్ హండ్రెడ్, టూ థౌజండ్ ఉంటే టూ థౌజండ్, ఎంత ఎంత డిడక్ట్ అవుతా పోతుంది ప్రతి నెల. ఈ రకంగా మీరు bajajfinance వాళ్ళ దగ్గర మోసపోతారు. ఈ క్లినిక్కి వెళ్ళి మీరు సరి అయిన రిజల్ట్ పొందక అక్కడ మోసపోతారు. కాబట్టి దయచేసి ఇలాంటి బోగస్ కంపెనీలు నమ్మకుండా మీ ప్రయత్నాన్ని మీరు నమ్ముకోండి. బరువు తగ్గాలంటే ఇలా చిల్లర వాటికి వెళ్లకుండా మీరు సొంతంగా కష్టపడండి, సొంతంగా వర్కౌట్ చేయండి, ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది. హెయిర్ లాస్ అవుతుంది అంటే మీకు జెనెటికల్ ప్రాబ్లమ్స్, మనకి అందరికీ జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం తింటున్న ఫుడ్ ప్రతి ఒక్కటి కల్తీ తింటున్నాం కాబట్టి హెయిర్ లాస్ అనేది కామన్. వాళ్ళు కూడా అదే అంటారు, జెనెటికల్ ప్రాబ్లము, దాన్ని పట్టుకొని మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ ద్వారా ఏదో మేము సాధిస్తాము, హెయిర్ గ్రోత్ వస్తుందని చెప్పేసి అలా నమ్మి మోసపోయి మీ దగ్గర ఉన్న డబ్బుల్ని వాళ్ళ జేబుల్లోకి నెట్టకండి. దయచేసి ఇలాంటి బోగస్ కంపెనీ నమ్మొద్దని చెప్పేసి మరొకసారి విన్నపము. ప్రభుత్వాలు కూడా జోక్యం చేసుకొని ఇలాంటి బోగస్ క్లినిక్లు ఏమేమి ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఈ ఫైనాన్స్ కంపెనీలు, ఈ bajajfinance కంపెనీలు ఇలాంటి వాటిని గుర్తించి అసలు వీళ్ళ ట్రాన్సాక్షన్స్ ఎలా నడుస్తున్నాయో అవన్నీ ఒకసారి పరిశీలించాలి. వారిపై సరి అయిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదములు.